ధర్మపన్నాలు వల్లించటం కన్నా పరుల శ్రేయస్సుకి పాటుపడటమే అన్నింటినీ మించిన ధర్మం. తన జీవితాన్ని ఓ మహాలక్ష్యం కోసం అర్పించగలిగినవాడే నిజమైన త్యాగి. అలాంటి సేవాగుణానికి, త్యాగ నిరతికి నిలువెత్తు నిదర్శనం కాండ్రేగుల శ్రీరామ్ అంటే అతిశయోక్తి కాదని సర్వేజన ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు కోరుబిల్లి పరి పేర్కొన్నారు. స్థానిక గవరపాలెంలో సోమవారం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంఘ సేవకులు, ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ జన్మదినోత్సవ వేడుకలను ఆయన మిత్రమండలి సభ్యులు, అభిమానులు అత్యంత ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా కోరుబిల్లి పరి ఆధ్వర్యంలో స్థానిక గవరపాలెం మహాత్మా జ్యోతి బాపులే గురుకుల పాఠశాలనందు విద్యార్థుల సమక్షంలో శ్రీరామ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ఆయన పేరుతో తయారు చేసిన జన్మదిన కేకును కట్ చేసి విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోరుబిల్లి పరి మాట్లాడుతూ మంచితనానికి, మానవత్వానికి ప్రతీక కాండ్రేగుల శ్రీరామ్ అని తెలిపారు. ఆయన ఇలాంటి జన్మదిన వేడుకలు నిండు నూరేళ్లు జరుపుకోవాలని ఆకాంక్షించారు. కాగా శ్రీరామ్ జన్మదిన వేడుకల్లో భాగంగా పాఠశాలలో ఫ్యాన్లు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని తెలుసుకుని పాఠశాలకు విద్యార్థుల ప్రయోజనాల దృష్ట్యా పాఠశాల ప్రిన్సిపల్ చేతుల మీదుగా ఫ్యాన్లు పంపిణీ చేశారు. శ్రీరామ్ సేవలను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ సేవాభావాలను అలవర్చుకోవాలని ఈ సందర్భంగా కోరుబిల్లి పరి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యుడు రేబాక మధుబాబు, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు డి వెంకటేశ్వర్లు, గొర్లి శేఖర్, అమ్మిశెట్టి లక్ష్మణకుమార్, కర్రి నారాయణరావు, శిలపరశెట్టి శ్రీరామ్, ఉపాధ్యాయులు త్రినాథ్, సిబ్బంది పాల్గొన్నారు.